చూడండి, యాకోబు చెప్పినట్టుగానే నిజంగా చూడండి, యాకోబు ఎంత దూరదృష్టి కలిగి ఉన్నాడో. యాకోబు చూడండి, శారీరకంగా కన్నులు మందముగా ఉంది, అర్థమైందండి? శారీరకంగా వృద్ధుడయ్యాడు, కానీ ఆత్మీయతలో మాత్రం మెలకు ఉన్నాడండి. అందుకే విశ్వాసులమైన మనము, సేవకులమైన మనం బాగా అర్థం చేసుకోవాలి. ఆత్మీయ జీవితం బహుశా ఆరంభం ఎట్లయినా ఉండొచ్చు. నిజంగా యాకోబును ఆరంభం చూసుకున్నట్లయితే మోసగాడుగా, శరీర సంబంధిగా ఎప్పుడు ఆశీర్వాదం ఆశీర్వాదం అనుకుంటూ ప్రయాసపడినటువంటి వాడుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఒక దినము వచ్చింది, దేవుడు దర్శించాడు, అతని మనోనేత్రం వెలిగింపబడింది, అసలైన ఆశీర్వాదం ఏంటో అర్థమైంది, యాకోబుని ఇజ్రాయెల్గా మార్చబడ్డాడు. ఆ దినం నుంచి కూడా ఆయన ఆత్మీయ నేత్రాలు కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రియమైన వీళ్ళు బాగా అర్థం చేసుకోవాలి. వృద్ధాప్య స్థితిలో కూడా ప్రియులారా జరగబోయేటువంటి సంగతి ప్రియులారా ముందుగానే ఏం చేస్తున్నాడు? తెలియపరచ. నాతో పాటు, నా కుమారులతో పాటు, రూబేనుతో పాటు రూబేనుతో పాటు సిమియోనుతో పాటు ఎఫ్రాయిము మనష్షే కూడా ఏమవుతారు? నా కుమారులు ఎంచబడ తర్వాత పుట్టిన నీ సంతానం ఇక అని ప్రియమిలరా చెప్పినట్టుగానే తర్వాత ఏమయ్యారు? ఈ పన్నెండు మంది గోత్రములలో వీళ్ళు కూడా గోత్రికులుగా ఎంచబడ్డారు. ఈ గోత్రం సమానంగా వీరి సంతానం కూడా అభివృద్ధి పొందింది. మీరు కావాలంటే చూడండి, ఇందాక నేను చూపించాక మ్యాప్ ప్రియులా చూడండి, వాళ్ళ సంతానం కూడా అభివృద్ధి ఎట్లా పొందిందో చూద్దాం ప్రియులారా. కనబడుతుంది అందరికీ? చూడండి
కనబడుతుంది కనబడుతుంది.
చూడండి, ఎఫ్రాయిము గోత్రంలో నలభై వేల ఐదు వందల మంది. ఇంకా బెంజమీన్ కంటే వీళ్ళు అభివృద్ధి ఎక్కువ పొందారు. అర్థమైందండి? తర్వాత మనష్షే ముప్పై రెండు వేల రెండు వందల మంది, తర్వాత బెంజమీను ముప్పై ఐదు వేల నాలుగు వందల మంది. చూసారండి ఎంతగా అభివృద్ధి పొందారు?
ఈ రీతిగా దేవుడు ఏం చేశాడు? అభివృద్ధి తీసుకొచ్చాడండి. జరగబోయే సంగతిని ముందుగా తెలియపరిచాడు. తర్వాత కూడా నలభై తొమ్మిదిలో యాకోబు ఏ రీతిగా ఆశీర్వదించాడో మనం చూసాం. దీనికి ముందు నేర్చుకున్న విషయం ప్రేమ అనుకున్నా. అందుకనే విశ్వాసం మన యొక్క ఆత్మీయ దృష్టి, మన జీవితము పరలోకానికి లేకుంటే మనము వయసు పెరుగుతున్న కొలిది విశ్వాస జీవితంలో కొనసాగుతున్న కొలిది మన యొక్క మనోనేత్రం అనేది వెలిగింపబడాలి, క్లియర్ అవ్వాలి, క్లియర్ అవ్వాలండి. శారీరకంగా నువ్వు బలహీనమైన అవుతూ ఉంటే ఆత్మీయంగా నువ్వేం కావాలి? పర్ఫెక్ట్ అవ్వాలి. ఆరంభంలో విశ్వాసం బాగానే ఉంటుంది, రాను రాను ఏమో శరీర సముద్రం అయిపోతున్నారు చాలా మంది. అందుకే చాలాసార్లు ఆత్మీయయాత్ర గురించి చెప్తూ ఉంటాను ప్రేమ ద్వారా. ఆత్మీయయాత్ర గురించి చెప్తూ ఉంటాం. ఏం తెలుసా, ఒక మనం ఎప్పుడైతే ఒక స్థలానికి వెళ్తున్నామో ఆరంభంలో మన ఇల్లు, మన ఇంట్లో, మన యొక్క వాకిలి, మన యొక్క ఊరు అంతా మనకి మనసులోకి వస్తుంటుంది. ఎప్పుడైతే అది విడిచిపెట్టి ప్రయాణం ప్రారంభించాము, పోతుంటే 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 కొలిది ప్రియులారా, ఇక్కడ విషయాలన్నీ మర్చిపోతాం. మనం చేరవలసినటువంటి స్థలం గురించినటువంటి ఆలోచన, అభిప్రాయాలు, మనం అక్కడ ఎలా ఎక్కడ దిగాలి, మమ్మల్ని రిసీవ్ ఎవరు చేసుకుంటారు, అక్కడ ఎలా ఉంటుందో నేను అన్నటువంటి యొక్క మనసు, మన దృష్టి అంతా కూడా అక్కడే వచ్చేస్తుంది. అక్కడ మైండ్ పనిచేస్తుంది, మన మైండ్ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. అలాగే విశ్వాసం నీవు ఆరంభంలో నేను ఈ లోక సంబంధమైనవి అవి ఇవి మనల్ని ఏం చేస్తున్నది, మన మనసులో మనం శోధించి మనల్ని లాగా చూస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే అన్ని విడిచిపెట్టుకొని నా యొక్క ప్రయాణం పరలోకానికి, నా దృష్టి ఆ పరలోకం మీద ఉంచాలి, నేను అక్కడికి చేరాలి అని ఎప్పుడైతే నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించుకుని బ్యాప్టిజం పొందావు, ఆద్యం నుంచి కూడా నీవు ఈ లోకం యాత్రలో ముందుకు సాగుతున్న కొలది ఈ లోకము, ఈ శరీర సంబంధమైన కార్యాలు అని రోజు రోజు కూడా దూరం అవుతూ రావాలి. నువ్వు కాలం గడిచిన కొలది కూడా ఆత్మ సంబంధమైన విషయాలతో నింపబడాలి, ఆ పరలోకమైన దర్శనాలతో నింపబడాలి. ఆ పరలోకం గురించి ఆశ, అపేక్ష అనేటువంటిది రోజు పెరుగుతూ రావాలి. అలాగే నేను దృశ్యమైనది కాదు చూడవలసింది, అదృశ్యమైనది చూస్తూ జీవి చూడగలిగినటువంటి కనులు కావాలి ప్రియులారా.
కాబట్టి ఆత్మీయ ఎదుగుతూ కొలది ప్రియులారా, ఈ లోకాన్ని అలాగే లోకమైన కార్యాలను మనం చూడడం కాదు, కానీ దేవుని దేవుని శక్తిని, ఆ పరలోకాన్ని, పరలోక శక్తిని మనము చూసి విశ్వాసములో లోతైన విశ్వాసం ముందుకు సాగే వారం ఉండాలండి. శారీరకంగా బలహీనం కావచ్చు, ఆత్మీయంగా ఏం కావాలి? బలవంతులు కావాలి. ఆత్మీయంగా బలవంతులు కావాలి. శరీరమైన వాటి మీద దృష్టి పెట్టడం కంటే ఎక్కువగా ఆత్మసమైన దృష్టి మనకు అవసరమై ఉంది. ఆత్మమైన దృష్టి మనకు ఎంతో అవసరమై ఉంది. లోకమైన చింత కంటే కూడా, శరీరమైన చింత కంటే కూడా ఎక్కువగా ప్రియమైన బిల్లారా, ఆత్మమైన చింత మనకు అధికం కావాలి. ఆ పరలోకమైన చింత మనకు అధికం కావాలి. ఈ లోకమైన ఆశ కంటే కూడా ఎక్కువగా, శరీరమైన ఆశల కంటే ఎక్కువగా కూడా ప్రియమైన బిల్లారా, ఆ పరలోకమైన ఆశ, ఆత్మమైన ఆశ, ఆ పరలోకమైన ఆశ మనలో రోజు పెరగవలసిందై ఉంది. ప్రియమైన బిల్లారా, ఈ విషయం ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ యాకోబు ఆరంభంలో చెడ్డవాడే కాబట్టి మనం ఇస్సాకును యాకోబును కంపేర్ చేసుకోవచ్చు. అర్థమవుతుందండి? దీని ముందు చాలాసార్లు చెప్పామనుకుంటాను ప్రియులారా. కాబట్టి అంత్య దినం అంత మన ఇక్కడ చివరిలో కన్నులు మందమైన సమయంలో కూడా ఆయన ఏమొస్తున్నాడు? జరగబోయే సంగతి గురించి నేను ఆశ వేస్తున్నాడు. కన్నులు మందంగా ఉన్నాయి, కానీ ఆయన ఆత్మీయతలో చూస్తున్నాడు. ఏం చేస్తా? ఎఫ్రాయిం ఎక్కడున్నాడో తెలుసు, ఎవడు మనష్షే ఎక్కడున్నాడో తెలుసు. అందుకని ఆత్మీయ దృష్టి ఏం చేయాలి? రెండు చేతులు తిప్పి పెట్టి ఆశీర్వదిస్తున్నాడు అండి. ఎందుకంటే చిన్నవాడని ఎఫ్రాయిము మనష్షే కంటే ఏమవుతాడు? జలసమం అవుతాడు. అందుకన్నాడు ఈయన గొప్ప జల ఎఫ్రాయిం ఏం చేయాలి? చూడండి చివరికి అప్పుడు ఇక్కడ చదువుదాం ప్రియమేలారా. ఆ ఇరవై వచనం, ఇదే నలభై ఎనిమిది ఇరవై నలభై ఎనిమిది ఇరవై.
ఆ దినమందు
ఆ దినమందు
అతడు వారిని దీవించి
అతడు వారిని దీవించి
ఎఫ్రాయిము వలెను మనష్షే వలెను దేవుడు నిన్ను చేయునుగాకని ఇశ్రాయేలు నీ పేరు చెప్పి దీవించెదనెను.
ఎఫ్రాయిం వలె వలె ఆ ఆ
అలాగు అతడు మనష్షే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను.
పంతొమ్మిది చదవండి, పంతొమ్మిది నుంచి చదవండి. ఆయనను అతని తండ్రి ఒప్పుకొనక, అది నాకు తెలియను, నా కుమారుడా అది నాకు తెలియను, ఇతడు ఒక జన సమూహం జన సమూహమై గొప్పవాడగును, కానీ ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును, అతని సంతానము జనముల జన సమూహమగునని చెప్పాను. ఏసే పాపం నాయనకు తెలియదేమో, పాపం కన్ను కనబట్టలేదు అందుకే అట్లా పెడుతున్నాడు అనుకున్నాడేమో. కానీ యోసేపు అంటున్నాడు, నాకు తెలుసు, అర్థమైందండి? ఏం తెలుసు? నాకు తెలుసు, నా ముందు ఎవరున్నారు నాకు తెలుసు, బాగా అన్ని తెలిసే చెప్తున్నాను అంటున్నాడు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మన వ్యక్తిగతంగా ఆత్మీయ దృష్టి గ్రహించిన వారముగా ఉండాలి. అర్థమైందండి? ఆత్మీయ తెలిసిన వారుగా ఉండాలి. మన పిల్లల గురించి కూడా మనం తెలిసిన వారుగా ఉండాలి. ప్రభా, ఈ సంతానం మాకు ఇచ్చావు, వారి భవిష్యత్తు ఏంటిది ఎరిగిన వారుగా ఉండాలండి. నిజమైన ఆత్మ ప్రత్యక్ష కలిగిన మనసు మనకు అవసరం అయిపోయింది.